మానవతా ఏలూరు యూనిట్ నెలవారీ సమీక్షా సమావేశం స్థానిక ఆర్ఆర్పేట గో సంరక్షణ సమితి నందు అధ్యక్షులు పోడూరి కనకదుర్గ అధ్యక్షతన ప్రారంభించారు. సమావేశానికి గౌరవ అతిథిగా జిల్లా సైనిక సంక్షేమాధికారి కొల్లూరు వెంకట సాయి ప్రసాదరావును ఆహ్వానించారు. కార్యదర్శి వల్లూరుపల్లి సాయి సుధ, కోశాధికారి అల్లూరి మోహిని నెలవారీ నివేదికలను సభకు తెలియజేశారు. వక్తలు జిల్లా కేంద్ర నియంత్రణ మరియు విద్యానిధి కమిటీ చైర్మన్ ఆలపాటి నాగేశ్వరరావు, జిల్లా అధ్యక్షులు దేవినేని భాస్కర్రావు, మండల చైర్పర్సన్ మరియు జిల్లా career guidance convener Adusumilli Nirmala, development committee chairman Methara Ajay Babu, co chairman Manepalli Satyanarayana మానవతా ఆశయాలను గురించి మాట్లాడిన అనంతరం కరెంట్ షాక్ వల్ల శరీరం కాలిన దుక్కిపాటి శరణ్యకు వైద్యం నిమిత్తం 5,000 రూపాయలను సహాయంగా అందజేయడం, కళా తపస్వి అడుసుమిల్లి చంద్రశేఖర్ స్మారక ఆర్థిక కళా పురస్కారం 5,000 రూపాయలు నెక్స్ట్ జెన్ అధినేత అడుసుమిల్లి సుబ్రహ్మణ్యం సౌజన్యంతో లింగపాలెం మండలం ముడిచెర్ల గ్రామానికి చెందిన భజన కళాకారిణి ఆంధ్రప్రదేశ్ సకల కళాకారుల సంక్షేమ సంఘం శాశ్వత సభ్యులు పాలంచు సావిత్రికి అందజేయటం, ఆలపాటి నాగేశ్వరరావు సౌజన్యంతో అందుల పాఠశాల విద్యార్థులకు ఇవ్వాల్సిన 5,000 రూపాయల విలువ గల కాస్మెటిక్స్ను పాఠశాల నిర్వాహకులు శేఖర్కు అందజేయడం జరిగింది. తర్వాత గౌరవ అతిథి జిల్లా సైనిక సంక్షేమాధికారి కొల్లూరు వెంకటసాయి ప్రసాదరావును సత్కరించారు. సన్మాన పత్రాన్ని రిటైర్డ్ పాలిటెక్నిక్ లెక్చరర్ మాజీ సైనికులు కె లక్ష్మయ్య చదివారు. కార్యక్రమంలో ఉపాధ్యక్షులు మానేపల్లి హేమ సునీత, సంయుక్త కార్యదర్శి పైడి కస్తూరిబాయి, ఆత్మీయ సహకార కమిటీ చైర్మన్ ద్రోణాదుల శ్రీనివాస్, కార్యనిర్వాహక సభ్యులు పి సత్యవాణి, కోహిమ, జి పద్మజావాణి, అభినయ నృత్యభారతి వ్యవస్థాపక కార్యదర్శి దువ్వి హేమసుందర్, ఏవీఆర్ విజ్ఞాన కేంద్రం నిర్వాహకులు గుడిపాటి నరసింహారావు, మాజీ సైనికులు తదితరులు పాల్గొన్నారు.
చిన్న చిన్న లోపాలు. చాలా సంతోషం. మన వ్యవస్థాపక చైర్మన్ అయినటువంటి రామచంద్రారెడ్డి గారు 100 మంది సభ్యులతోటి సభ నెలవారీ మీటింగ్ జరిగితేనే అక్కడ కార్యక్రమాలు బాగా జరుగుతున్నట్టు నేను అనుకుంటాను అనేది ప్రతినిత్యం చెప్తూ ఉంటారు. అంటే మనుషులు కలుపుకోవడం, ఇంక్లూజివ్నెస్, ఇదే వాళ్ళ సమాజానికి కావాల్సినటువంటి అవసరం. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, ఈరోజు సమాజంలో మనిషి అన్నీ ఉన్నప్పుడు నాకు ఎవరూ అవసరం లేదని చెప్పేసి ఒక రకమైనటువంటి, లేకపోతే నాకు ఎవరితోటి అవసరం లేదని ఒక ఆలోచనతో ఉన్నప్పుడు ఏదన్నా ఇబ్బంది వచ్చినప్పుడు మాత్రం ఎవరూ లేరని చెప్పి తలలాంటి రెండు రకాల వాతావరణాలు వాళ్ళ సమాజంలో మనం చూస్తున్నాం. ఎందుకంటే మనిషి అన్నీ బాగున్నప్పుడు కులం, మతం, ప్రాంతం, రాజకీయం, పొట్టి పొడుగు, ఉన్నవాడు లేనివాడు, ఆడ మగ ఎన్ని రకాలు అడ్డుగోడలు నిర్మించుకోవాలి అన్నీ నిర్మించుకుని మనకు మనం బందీలు అయిపోతున్నాం. దాంతో పాటు ఇంకా చాలా మందిని దీంట్లో మనం ఇన్వాల్వ్ చేసుకున్న అవసరం ఉంది. ఏలూరు జనాభా సుమారు 3 లక్షలు, 3.5 లక్షలు ఉన్నారు. మన సభ్యులు 1600, 1500 మందిని మనం సభ్యులుగానే చేసుకోగలుగుతున్నాం. అంటే కార్యక్రమాలు చేస్తున్నాం, కానీ మనం ఇంకా వాళ్ళని మన ఈ మానవతా కుటుంబంలో సరిగ్గా ఇన్వాల్వ్ చేయలేకపోతున్నాం. ఎక్కడో చిన్న గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ని ఎలా ఫిల్ చేసుకోవాలనేది కూడా ఇలాంటి సమావేశాలు ఉన్నప్పుడు మనం చర్చించుకుంటే బాగుంటుంది అనేది ఒక ఆలోచన. దానికి అనేక కార్యక్రమాలు రూపొందించి అందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తాం. ముఖ్యంగా రిటైర్డ్ పర్సన్స్ ఎవరైతే
ప్రభుత్వ ఆసుపత్రి నందు రోగుల చికిత్స కోసం వచ్చిన మన రోగులకు ఆ రోజున కార్యనిర్వాహక సభ్యులు శ్రీ మానేపల్లి రామారావు గారు, కో చైర్మన్ శ్రీ మానేపల్లి సత్యనారాయణ గారు ప్రతి నెల ఆ రోగులు మన వైద్య నిమిత్తం వచ్చిన రోగులకి భోజనాలు అందిస్తున్నారు. అమావాస్య సందర్భంగా ప్రతి నెల అందిస్తారు వాళ్ళు. 31వ తారీఖున retired civil excise Mandra John Milton గారు వారి అక్కగారు కీర్తిశేషులు పిల్లి ప్రేమకుమారి గారు 3వ వర్ధంతి సందర్భంగా చాటపర్రు రోడ్లో ఉన్న అందుల పాఠశాలలోని బాలికలకు మధ్యాహ్న భోజనాలను
అమ్మాయికి 5,000 ఈ సందర్భంగా ఈ మీటింగ్ లో ఇస్తున్నామండి. అలాగే ఫ్రీజర్ బాక్స్ రిపేర్ నిమిత్తం 4,500, డ్రైవర్ శాలరీ 6,000, advance for maintenance expenses 20,000 draw చేసామండి. డ్రైవర్ కి అడ్వాన్స్ ఇచ్చామండి, అతను అవసరాల నిమిత్తం అడిగాడు. 10,000 2,000 తను రీపే చేసేస్తాడు. టోటల్ 60,500 అయ్యిందండి. ఈ 4,94,000లో 60,500 పోతే 3,92,000 బ్యాలెన్స్ ఉందండి. Okay, thank you.
జిల్లా కేంద్ర విద్యార్థి కమిటీ చైర్మన్ ఆలపాటి నాగేశ్వర గారి సందేశం స్వాగతం కోరుతున్నాం. డెవలప్మెంట్ కమిటీ అజయ్ గారికి వాళ్ళ అమ్మాయి పెళ్లి సందర్భంగా కొంచెం బిజీగా ఉన్నారు, అన్యదా భావించకండి. ఇప్పుడు ట్రెజర్ రిపోర్ట్ మన మోహిని గారు చదువుతారు.